వెళ్తామా? మరి ఇక్కడ రేపు రాబోయే కాలంలో, రేపు భవిష్యత్తులో మన బీసీలకు ఒక ముఖ్యమంత్రి అవకాశం వస్తే మన రాజేంద్రన్న ముఖ్యమంత్రి కాడా? అవుతాడా కాడా? మరి రేపు ఈ డిమాండ్లు ఒక పచ్చ పెన్నుతోటి ఒకటే ఒక్క నిమిషంలో ఈ డిమాండ్లు పరిష్కారం చేస్తాడు. మరి ఇంత బలం మన దగ్గర పెట్టుకుని, ఇంత బలగం మన దగ్గర పెట్టుకుని, ఇంత శక్తి మన దగ్గర పెట్టుకుని అన్నయ్య సేకరణ పాపం 2 నిమిషాలు 2 నిమిషాలు అంటుండు. ఇవాళ వాళ్ళ సమయాన్ని మనకిచ్చి వెళ్తామా? మరి ఇక్కడ రేపు రాబోయే కాలంలో, రేపు భవిష్యత్తులో మన బీసీలకు ఒక ముఖ్యమంత్రి అవకాశం వస్తే మన రాజేంద్రన్న ముఖ్యమంత్రి కాడా? అవుతాడా కాడా? మరి రేపు ఈ డిమాండ్లు ఒక పచ్చ పెన్నుతోటి ఒకటే ఒక్క నిమిషంలో ఈ డిమాండ్లు పరిష్కారం చేస్తాడు. మరి ఇంత బలం మన దగ్గర పెట్టుకుని, ఇంత బలగం మన దగ్గర పెట్టుకుని, ఇంత శక్తి మన దగ్గర పెట్టుకుని అన్నయ్య సేకరణ పాపం 2 నిమిషాలు 2 నిమిషాలు అంటుండు. ఇవాళ వాళ్ళ సమయాన్ని మనకిచ్చి.